నమస్తే అండి, welcome back to my channel Devi Telugu Vlogs. ఈ డిజైన్ చూసారా, ఫుల్ హెవీ డిజైన్ అండి. ఈ డిజైన్ అయినా నేను ఒక హ్యాండ్ వచ్చేసి కటర్ ఆన్ చేసి వర్క్ చేశాను, ఇంకొక హ్యాండ్ వచ్చేసి కటర్ ఆఫ్ చేసి వర్క్ చేశాను అనమాట. కటర్ ఆన్ చేయడం వల్ల ఏంటంటే ఇలాంటి హెవీ హెవీ వర్క్స్ వచ్చినప్పుడు మనకి Thread అనేది ఇలాగ జామ్ అయిపోతుందండి. ఇక్కడ చూసారా, షటిల్లో ఫుల్గా Thread అయితే జామ్ అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫ్రేమ్ కింద Thread అయితే స్కేల్కి చిన్న బ్లేడ్ పెట్టేసి కట్ చేసేసాను. తర్వాత ఈ బాబిన్లో షటిల్లో Thread అనేది ఇరుక్కుపోయింది అనమాట. ఆ Thread అంతా కూడా ట్రిమ్మర్గా కట్ చేసి తీసాను అనమాట. చూసారు కదా ఎంత లావుగా చుట్టుకుపోయిందో, మొత్తం బాబిన్ మొత్తం కూడా చుట్టుకుపోయింది అనమాట. ఈ Thread అంతా తీయాలి. ఫస్ట్ టూ త్రీ టైమ్స్ పైన Thread కట్ అయిపోతే పెట్టానండి, పెట్టినా ఊడిపోతూ ఉందన్నమాట. తర్వాత ఒకసారి బాబిన్ తీద్దామని చూస్తే ఇలా అయితే మొత్తం Thread అంతా ఇరుక్కుపోయింది అనమాట. మనం పైన నీడిల్లోంచి Thread కట్ అయిపోయినప్పుడు ఒకటి రెండు సార్లు పెట్టి చూడాలి, లేదు అయినా కట్ అయిపోతుంది అనుకుంటే కింద బాబిన్ అనేది చెక్ చేసుకోవాలండి. కింద బాబిన్ తీసి మళ్ళీ పెట్టుకోవాలి, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఇలా Thread జామ్ అయిపోయినప్పుడు కూడా మనకి వర్క్ అయితే రాదనమాట. ఈ Thread ఎక్కువగా అయితే మనం Thread కటర్ ఆన్ చేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల మనకి బ్లౌజ్ పీస్ డ్యామేజ్ అవ్వడం అలా అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడైతే నేను నెక్ ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. నెక్ కొంచెం స్టిచ్ చేసింది, మళ్ళీ నెక్ అవుట్లైన్ స్టిచ్ చేస్తుంది అనమాట. వన్ సైడ్ ఫుల్ హ్యాండ్స్ అయితే మాత్రం ఫుల్ ఆల్ ఓవర్ అండి. చాలా హెవీ డిజైన్, చాలా టైం అయితే పడుతుంది. ఇలా హెవీ డిజైన్స్ వేసినప్పుడు మిషన్ అయితే జాగ్రత్తగా దగ్గరే ఉండి చూసుకోవాలండి. అందులోనూ కటర్ ఆన్ చేసి వర్క్ చేసినప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడైతే నేను క్లాత్ డిజైన్ అనేది పెట్టాను కదా, డిజైన్ పెట్టినప్పుడు క్లాత్ అంతా తీసేయకుండా ఇక్కడ ఆల్రెడీ నాకు అవుట్లైన్ కొంచెం వరకే స్టిచ్ చేయండి. ఇలా అవుట్లైన్ స్టిచ్ చేసినప్పుడు మనం క్లాత్ మొత్తం తీసుకుని మళ్ళీ పెట్టుకోవచ్చు. అవుట్లైన్ కాబట్టి మళ్ళీ నెక్ అనేది సెట్ చేసుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి డిజైన్ సగంలో ఉండగా మనకి ఇలా జరిగింది అనుకోండి, ఇలా క్లాత్ అనేది మొత్తం తీసేయకుండా వన్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఒక లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఫ్రేమ్స్ అనేవి క్లిప్స్ అనేవి remove చేసుకోవాలన్నమాట. ఇలా అయితే మనకి డిజైన్ అనేది అవుట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నీట్గా అయితే మళ్ళీ ఫ్రేమ్ ఫిట్ చేసుకుని వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత నేను ఏం చేశానంటే కంగారులో ఫస్ట్ ఏదైనా అవగానే మనకి కంగారు వస్తుంది కదా, ఇంతకు ముందు కూడా ఇలా ఒకసారి జరిగితే నేనైతే క్లాత్ అనేది మిషన్ ఆన్లోనే ఉంచి క్లాత్ తీసి షటిల్ అనేది ఓపెన్ చేశాను. నాకు ఫుల్ టెన్షన్ వచ్చింది అనమాట. దీనికి ఒక్కొక్కసారి కంగారులో మన బ్రెయిన్ పని చేయదు కదా, మిషన్ అనేది ఆపేసాను. మిషన్ ఆపేసి ఫ్రేమ్ అనేది మూవ్ చేసేసాను అనమాట. దానివల్ల మిషన్ అనేది మళ్ళీ ఆన్ చేసినప్పుడు పెద్ద సౌండ్ అయితే వచ్చిందనమాట. అదైతే మీరు వీడియోలో చూద్దరు కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా వచ్చినప్పుడు మనం first front side clips, sides ఒక క్లిప్ అయితే తీసుకోవాలి. మనకి క్లాత్ remove చేయడానికి వీలుగా అయితే తీసుకోవాలన్నమాట. తీసుకుని నీడిల్ ట్వెల్వ్ నెంబర్లోకి తీసుకుని లెఫ్ట్ సైడ్ స్క్రూ అయితే తీసుకోవాలి. వన్ మళ్ళీ వన్ నెంబర్ నీడిల్లోకి మిషన్ అనేది మార్చేసుకుని మళ్ళీ రైట్ సైడ్ ఉన్న స్క్రూ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను మిషన్ ఆఫ్ చేశానని చెప్పాను కదా, మనకి మీడియం బాబిన్ కేస్ది పైన ప్లేట్ తీయాలంటే కనుక మిషన్ అయితే ఆన్లో ఉండాలండి. ఎందుకంటే మనకి స్క్రూ ఓపెన్ చేసుకోవడానికి మిషన్ హెడ్ అనేది ట్వెల్వ్ నెంబర్కి వన్ నెంబర్కి మార్చుకుని స్క్రూ అనేది తీయాలన్నమాట. అలా అయితేనే తీయడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ నేను మిషన్ ఆన్ చేశాను. ఆన్ చేసి ఇలాగా పైన ప్లేట్ అయితే తీసేసాను. చూసారు కదా, చాలా థ్రెడ్స్ అయితే ఉండిపోయాయి. మనం ట్రిమ్మర్ ఆన్ చేసి వర్క్ చేసినప్పుడు అంటే టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలండి. లేదంటే ఇలా దారాలు అనేవి ఊడిపోతూ ఉంటాయి అనమాట. నేను ఎక్కువగా ట్రిమ్మర్ ఆఫ్ చేసి వర్క్ చేస్తూ ఉంటాను. ఈ డిజైన్ ఆన్ చేసి పెట్టాను అంటే ఫుల్ థ్రెడ్స్ అనమాట. జెరీ Thread అది కూడా వాడాను కదా, ఫుల్ థ్రెడ్స్ అయితే ఉండిపోయాయి. అందుకని మనం ట్రిమ్మర్ ఆన్ చేసి వర్క్ చేసినప్పుడు అయితే కనుక టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనకి మిషన్తో పాటు బ్రష్ అనేది ఇస్తారు కదా, ఆ బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. పైన కూడా షటిల్ దగ్గర దారం అనేది ఇరుక్కుపోయిందండి, అది కూడా మనకి నీడిల్ రిప్పర్ ఉంటుంది కదా, దాంతో అయితే కట్ చేసి తీసాను అనమాట. ఇలా తీసి ఆయిల్ అయితే అప్లై చేసి మళ్ళీ ఒకసారి తుడిచేసుకోవాలి. తుడిచేసుకుంటే మనకి ఆయిల్ అనేది క్లాత్ అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా తుడిచేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ప్లేట్ అయితే బిగించేసుకోవాలండి. ఇక్కడ ప్లేట్ బిగించేసుకునేటప్పుడు ఫస్ట్ స్క్రూ ప్లేట్ అనేది కరెక్ట్గా ప్లేస్లో పెట్టేసుకుని స్క్రూ అయితే ఫస్ట్ హ్యాండ్స్తో అయితే టైట్ చేశానండి నేను. తర్వాత స్క్రూ డ్రైవర్తో అయితే టైట్ చేశాను. చాలామంది అనుకుంటారు కదా, మిషన్ ఏముంది, మిషన్ కుట్టేస్తుంది, మీకు ఏమి మీరేమి చేయక్కర్లేదని.
మీ
ఇదిగో ఇలాగే ఉంటుందండి. ఇంకొకసారి ఇలాగ క్లాత్ చిక్కుపోయినప్పుడు దారం Thread అనేది చిక్కుపడినప్పుడు క్లాత్ డ్యామేజ్ అయిపోయి ఆ వర్క్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మిషన్ ప్రాబ్లం కూడా రావచ్చు. చాలా టెన్షన్ పడుతూ ఉండాలి. లక్కీగా నాకైతే ఇక్కడ అవుట్లైనే స్టిచ్ చేసిందండి. అవుట్లైన్ స్టిచ్ చేసినా కానీ నేను దీన్ని అయితే యాజ్ it ఈస్గా అయితే ఫ్రేమ్లో అయితే సెట్ చేస్తాను. మనం టెన్షన్ పడకుండా నీట్గా చేసుకుంటే మనం ఉన్న డిజైన్ని ఎక్కడైతే స్టాప్ అయిందో అక్కడికే తెచ్చుకోవచ్చు అనమాట. ఇలాగా బాబిన్లో దారం అది ఇరుక్కుపోయినప్పుడు కూడాను నాకైతే నెక్కే కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే మళ్ళీ ఫ్రేమ్ డిజైన్ ఆఫ్ చేసి మళ్ళీ సెంటర్కి తెచ్చుకొని మళ్ళీ డిజైన్ పెట్టుకోవచ్చు. ఒక్కొక్కసారి డిజైన్ ఆల్మోస్ట్ అయిపోవడం, సగం కంప్లీట్ అవ్వడం అలా ఉంటుంది కదా, అలాంటప్పుడు యాజ్ it ఈస్గా ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక పొరపాటు అయితే చేశాను అనమాట. చెప్పాను కదా కంగారులో ఏం చేస్తామో మనకే తెలియదని. ఇక్కడ నేను నీడిల్ ప్లేట్ పైన ప్లేట్ బిగించేసిన తర్వాత క్లాత్ అయితే మళ్ళీ ఫిట్ చేసేస్తున్నానండి. మనం ముందు ఎలా ఫిట్ చేసేస్తున్నామో అలాగే ఫిట్ చేసేసాను. ఇలా ఫిట్ చేసేసిన తర్వాత కింద షటిల్లో కూడా ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి. కింద కూడా క్లీన్ చేసేసుకుని ఆల్రెడీ ఫస్ట్ క్లీన్ చేస్తాం. మళ్ళీ ఇక్కడ సైడ్స్ థ్రెడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట బ్రష్తో. ట్రిమ్మర్ ఆఫ్ చేస్తే మనకి ఒక టెన్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో థ్రెడ్స్ అనేవి కట్ చేసేసుకోవచ్చు అండి. సింపుల్ డిజైన్ అయితే ఫైవ్ మినిట్స్లోనే థ్రెడ్స్ అనేవి కట్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మన హెవీ వర్క్ ఉన్నప్పుడు ఇలా ట్రిమ్మర్ ఆన్ చేసి వర్క్ చేసినప్పుడు ఏంటంటే మిషన్ అనేది డైలీ క్లీన్ చేసుకోవడం బెస్ట్ అనమాట. అప్పుడే మనకి వర్క్ అనేది ఈజీగా అవుతుంది. ఇక్కడ బ్రష్తో మొత్తం క్లీన్ చేసేసుకుని ఆయిల్ వేసేసి మళ్ళీ బాబిన్ కేస్ అనేది పెట్టేస్తాను. బాబిన్ కేస్ పెట్టేసిన తర్వాత పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను ఏం చేశానంటే ఫ్రేమ్ని డిజైన్ అనేది క్యాన్సిల్ చేయలేదు. క్యాన్సిల్ చేయకుండా ఫ్రేమ్ని సెంటర్కి తీసుకొద్దామని చూస్తే ఫ్రేమ్ సెంటర్కి రాలేదనమాట. ఇక్కడ కంగారులో నేను ఏం చేశాను, మిషన్ ఫ్రేమ్ అనేది నేను ఆల్రెడీ మూవ్ చేసాను కదా. ఇక్కడ చూసారా ఎంత సౌండ్ వచ్చిందో. ఇక్కడ మిషన్ ఫ్రేమ్ అనేది నేను ఫస్ట్ స్టార్టింగ్లో మిషన్ ఆపేసాను కదా, మిషన్ ఆపేసి ఫ్రేమ్ అనేది హ్యాండ్తో మూవ్ చేసేసినప్పుడు అదేంటంటే మిషన్ సెంటర్కి ఉండదు కాబట్టి ఫ్రేము అది వచ్చేసి ఫ్రేమ్కి తగిలేసి పెద్ద సౌండ్ వచ్చిందనమాట. ఇలా సౌండ్ వచ్చినప్పుడు మనకు పైన ట్యాబ్ దగ్గర కానీ మన కొన్ని మిషన్స్కి అయితే వేరే సైడ్ అయితే ఉంటుంది, ఎమర్జెన్సీ బటన్ ఉంటుంది. ఎమర్జెన్సీ బటన్ క్లిక్ చేసేస్తే మిషన్ అనేది ఆగిపోతుంది అనమాట. అందుకే ఇలాగ దారం అది చిక్కు పడినప్పుడు మీరు మిషన్ అయితే main switch plug power supply switch అయితే ఆఫ్ చేసుకోండి.
లేదులే.
ఫ్రేమ్లోనే మిషన్ని ట్యాబ్లోనే ఫ్రేమ్ అనేది జరుపుకుని మనం క్లాత్ అనేది తీసి ప్లేట్ అనేది ఓపెన్ చేసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఏం చేశాను, కంగారులో మిషన్ ఆపేసి ఫ్రేమ్ అనేది హ్యాండ్తో జరిపేయడం వల్ల ఫ్రేమ్ సెంటర్ పొజిషన్లో లేదు, అందువల్ల మిషన్ హెడ్కి అయితే తగిలింది అనమాట. మళ్ళీ నేను ఏం చేశానంటే మిషన్ డిజైన్ అనేది క్యాన్సిల్ చేసేసానండి. క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఫ్రేమ్ సెంటర్ తెచ్చుకుని మనకు ఆల్రెడీ నెక్ డిజైన్ వేసినప్పుడు స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది కదా, స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి అయితే లేజర్ లైట్ అనేది పెట్టేసుకుని తర్వాత మనకి డిజైన్ అనేది కరెక్ట్ పొజిషన్లో వస్తుందో లేదో స్టిచెస్ ఫార్వర్డ్ ఉంటుంది కదా, ప్లస్ సింబల్ అయితే నొక్కి చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా వచ్చింది, కొంచెం పైకి కిందకి వచ్చింది అనమాట. కటర్ అని కూడా మనం ఆన్ చేసుకుని డిజైన్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో ఇలాగైతే చూసుకోవచ్చు అనమాట. కొంచెం పక్కకి అటు ఇటు అయింది అనుకోండి, కొంచెం పైకి కిందకి జరుపుకుంటే యాజ్ it is పొజిషన్లో అయితే పెట్టేయచ్చు. అందుకే మనం డిజైన్ స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ డిజైన్కి స్టార్టింగ్ పాయింట్ అనేది ఇక్కడ మార్క్ పెట్టాను, అదైతే స్టార్టింగ్ పాయింట్ అనమాట.
కదా!
తర్వాత దానికి కొంచెం కింద నుంచి డిజైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే నేను టూ త్రీ టైమ్స్ చెక్ చేశాను, కొంచెం పైకి వస్తే మళ్ళీ కిందకి పెట్టి సెట్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది, మొత్తం పూర్తిగా డిజైన్ అయితే కరెక్ట్ పొజిషన్లోకి వచ్చేసింది. చూసారు కదా, మొత్తం సేమ్ అక్కడే పడుతుంది అనమాట. ఈ డిజైన్ ఏంటంటే అవుట్ లైన్ త్రీ టైమ్స్ అయితే కుడుతుందండి, చాలా ఎంబోజింగ్గా వస్తుంది అనమాట. ఈ లైన్ అంతా స్టిచ్ చేసేసింది కదా, మళ్ళీ ఈ స్టిచ్ చేసిన లైన్ అయితే నేనైతే ఫార్వర్డ్ చేసేస్తున్నాను. ఫార్వర్డ్ చేసేసి ఎక్కడైతే స్టాప్ అయిందో అక్కడికైతే పెట్టేస్తున్నాను అనమాట. మనం స్టిచెస్ అనేది ప్రెస్ చేసుకుని ఫార్వర్డ్ అయితే చేసుకోవచ్చు. ఎన్ని స్టిచెస్ కావాలో అన్ని స్టిచెస్ ఇలాగ Thread సింబల్ నొక్కునైనా ఫార్వర్డ్ చేసుకోవచ్చు, ప్లస్ సింబల్ నొక్కుని కూడా ఫార్వర్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడికైతే ఇక్కడ నేను ఇంకా స్టిచెస్ కౌంట్ అనేది పెట్టుకుని ఫార్వర్డ్ చేస్తున్నాను.
వచ్చింది కదా!
హండ్రెడ్ స్టిచెస్ అలా పెట్టాను.
ఫార్వర్డ్ చేసి మళ్ళీ తర్వాత థర్టీ స్టిచెస్ పెట్టి కరెక్ట్గా పెట్టారు. చూసారు కదా, ఇక్కడైతే వర్క్ అనేది సరిగా జరగలేదు కదా. ఇక్కడ ఈ నెక్ త్రీ టైమ్స్ కుడుతుందని చెప్పాను కదా, మళ్ళీ దీన్ని ఇలా ప్రెస్ చేస్తే కొంచెం బ్యాక్ చేసుకుని స్టార్టింగ్ చేసామంటే కనుక నీట్గా కుట్టేస్తుంది. ఇప్పుడు ఇది సెకండ్ టైం కుడుతుంది అనమాట. ఇక్కడ సెకండ్ టైం కుట్టిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి థర్డ్ టైం అనేది కుడుతుందండి. ఇలాగ డిజైన్ అనేది మధ్యలో ఉండగా ఫ్రేమ్ కనుక మధ్యలో క్లాత్ చిక్కుపడిపోయినా, Thread అనేది చిక్కుపడిపోయినా ఫ్రేమ్ నుంచి క్లాత్ మొత్తం remove చేయకుండా only front side sides clips అనేవి తీసుకుని మిషన్ క్లీన్ చేసుకుని మనం మిషన్ అనేది డిజైన్ ఆఫ్ చేయకుండా ఈ వర్క్ చేస్తున్నట్టయితే కనుక గో టు ఎండ్ పాయింట్ మొత్తం ఫ్రేమ్ అంతా ఫిట్ చేసేసాక గో టు ఎండ్ పాయింట్ నొక్కుని స్టార్ట్ చేసుకోవచ్చు అండి.
ఇది ఇలా డిజైన్స్ మధ్యలో ఉండగా క్లాత్ అయితే చిక్కి పడిపోయినప్పుడు మనం మిషన్ అనేది ఆపకుండా క్లాత్ remove చేసుకుని క్లీన్ చేసేసుకున్న తర్వాత క్లాత్ ఫిట్టింగ్ చేసేసి గో టు ఎండ్ పాయింట్ నెక్కుకుంటే డిజైన్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి.
అలాగే
లేదు పొరపాటున ఏమైనా మిస్టేక్ చేసామనుకుంటే డిజైన్ అనేది క్యాన్సిల్ చేసేయండి. క్యాన్సిల్ చేసేసిన తర్వాత ఫ్రేమ్ అనేది సెంటర్కి తెచ్చుకోవాలండి. ఫ్రేమ్ సెంటర్కి తెచ్చుకుని తర్వాత డిజైన్ అనేది కన్ఫర్మ్ చేసుకుని మనం ముందే డిజైన్కి స్టార్టింగ్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడికి వచ్చేలా చూసుకుని డిజైన్ డిజైన్ ఎక్కడికైతే స్టాప్ అయిందో అక్కడి వరకు స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకోవాలండి.
అనేది.
స్టిచెస్ అనేవి ఫార్వర్డ్ చేసుకుని తర్వాత మనకి కరెక్ట్ పొజిషన్లో డిజైన్ అనేది సెట్ అయిందో లేదో కొంచెం ట్యాబ్లో ఫ్రేమ్ అనేది పైకి కిందకి లెఫ్ట్ రైట్ జరుపుకుంటూ కరెక్ట్ పొజిషన్లో అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా టెన్షన్ పడకుండా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫస్ట్ భయపడిపోయాను అనమాట ఫ్రేమ్ హెడ్కి తగిలేసరికి. తర్వాత మళ్ళీ డిజైన్ క్యాన్సిల్ చేసేసి ఫ్రేమ్ సెంటర్కి తెచ్చేసుకుని యాజ్ it is పొజిషన్లో అయితే పెట్టాను. డిజైన్ మొత్తం కూడా చాలా నీట్గా వచ్చింది అనమాట. ఎక్కడ స్టాప్ అయిందో అక్కడ నుంచే స్టార్ట్ అయింది.
ఈ
వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా డిజైన్ లుక్ అయితే చూసేయండి మరి. Thank you for watching.